తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంపై కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు కొండేపి నియోజకవర్గంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పాత సింగరాయకొండలోని ప్రసిద్ధ శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ పీఎస్సీ సభ్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదంపై జంతువుల కొవ్వు కలిసిందని కూటమి ప్రభుత్వం అసత్య ప్రచారం చేస్తోందని, ఈ పాపానికి పరిహారంగా ఈ పూజలు నిర్వహించినట్లు సురేష్ తెలిపారు. దేవుని ప్రసాదాన్ని రాజకీయాల్లోకి లాగడం దురదృష్టకరమని, భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రవర్తించడం సరికాదని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా.
ఒక IT piece ఏదో ఒకటి.
గోవిందా గోవిందా. కొట్టండి.